యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం స్వామి దర్శనం బంద్, యాంకర్ శివజ్యోతికి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల స్వామి అంటే ఎవరికైనా భక్తి, భయం, ఆ తర్వాత ఆయన దర్శించుకుంటే చాలు పుణ్యం తగ్గుతుంది, కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనే బ్రహ్మాండమైన నమ్మకం వెంకటేశ్వర స్వామి మీద, ఏడుకొండల స్వామి మీద ఉంది. అందుకే ప్రతిరోజు వేలాది మంది దేవుని దర్శించుకునేందుకు ఆరాటపడుతూ ఉంటారు. కొంతమంది సంవత్సరాల తరబడి మాలను కూడా వేసుకుంటారు, వెంకటేశ్వర మాలలను. మరికొంతమంది వృద్ధులు అయినప్పటికీ వాళ్ళు ఏడుకొండల స్వామిని నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకుంటే పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఏడాది క్రమం తప్పకుండా కుటుంబాలు కుటుంబాలు స్వామిని దర్శనం చేసుకుంటే కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. మహిళల సైతం, వృద్ధుల సైతం, మగవారు సైతం, పిల్లల సైతం, కుటుంబ మొత్తం అంతా కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలు అనే నమ్మకంతో స్వామిని దర్శించుకొని తిరిగి వెళ్తూ ఉంటారు. అటువంటి బ్రహ్మాండమైన పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం, ఏడుకొండల స్వామి. అమెరికా కావచ్చు, ఇతర దేశాలలో కావచ్చు, వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే నమ్మకం సువిశాల ప్రపంచానికి వెళ్ళింది. ఇది పక్కా నిజం. అటువంటి వెంకటేశ్వర స్వామిని విమర్శించడం కానీ, వెంకటేశ్వర స్వామిని అవమానించడం కానీ, వెంకటేశ్వర స్వామితో దోబూతులాడడం కానీ, వెంకటేశ్వర స్వామితో డబుల్ రాజకీయాలు మాట్లాడడం కానీ, వెంకటేశ్వర స్వామిని దూషించడం కానీ, ఎటువంటి ఇటువంటి చేసినా కూడా స్వామి కోపానికి భగ్నం కావాల్సిందే, దగ్ధం కావాల్సిందే.
అనే కోణంలో ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు సుస్పష్టమైన నిర్ణయాన్ని తీసుకున్నట్లు ఉంది. ఏమిటి అంటే, యాంకర్ శివజ్యోతి ఆమె ఏడుకొండల స్వామిని దర్శించుకోవడానికి వచ్చింది అంట. ఏడుకొండల స్వామిని దర్శించుకొని వచ్చి దర్శించుకున్న తర్వాత ఉచిత భోజన వసతి కార్యక్రమంలో పాల్గొని ఆమె కొన్ని మాటలు అనింది అని, ఆ మాటలు అది తిరుమల తిరుపతి దేవస్థానానికి అవమానకరమని, భక్తులకు కూడా అవమానకరమని ఇది సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు వచ్చాయి. ఇక ఏముంది, యాంకర్ శివజ్యోతిపై తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు చర్యలు చేపట్టారు. ఆమె ఆధార్ కార్డును బ్లాక్ చేశారు. ఆమె ఆధార్ కార్డును బ్లాక్ చేశారు అంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేదానికి అవకాశం ఉండకపోవచ్చు. ఆధార్ కార్డు బ్లాక్ చేశారంటే స్వామిని ఇక దర్శించుకోవడానికి శివజ్యోతికి బంద్ బంద్ బంద్ను ప్రకటించినట్టే. అటువంటి ఇటువంటి కార్యక్రమం దేవాదాయ ధర్మాదాయ శాఖ నిర్ణయం తీసుకుంది అంటే ఇది ఒక శివజ్యోతికే కాదు, మొత్తం వెంకటేశ్వర స్వామిని అవమానంగా చూపే వాళ్ళకి, వెంకటేశ్వర స్వామిని విమర్శించే వాళ్ళకి, వెంకటేశ్వర స్వామితో దోబూసులాడే వాళ్ళకి, వెంకటేశ్వర స్వామితో డబుల్ రాజకీయం ఆడే వాళ్ళకి ఇది చెంపపెట్టు అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరికి భయం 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 ఉండాలి. వచ్చారా, స్వామిని దర్శించుకున్నారా, స్వామి మిమ్మల్ని కటాక్షంలోకి తీసుకువెళ్తున్నాడా, స్వామి కోరికలు తీర్చాడా, స్వామిని మనం దర్శించుకున్నామా, మన కోరికలు నెరవేరాయా అనే కోణంలోనే ఏడు కొండలు ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. ఎటువంటి రాజకీయాలకు ఎటువంటి విమర్శలకు స్థానం లేకుండా ఎటువంటి చర్యలు తీసుకోవడం వలన, శివజ్యోతి అనే యాంకర్ మీద చర్యలు తీసుకోవడం వలన యావత్ భక్తులకు, యావత్ వెంకటేశ్వర స్వామిని నమ్మని వ్యక్తులకు అందరికీ ఇది చెంపపెట్టు అని నా చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య.